Hi, welcome to Rajeswari Vlogs. ఇవాళ మేము అయితే మా పాపకి పోలియో డ్రాప్స్ వేయించాలని వెళ్తున్నామండి. మా పాప చూడు ఎంత హ్యాపీగా ఉందో వీడియో తీస్తుంటే. పోలియో చుక్కలు వేయడం వల్ల పిల్లలకి అయితే చాలా హెల్తీ అంటే హెల్తీగా ఉంటారనమాట. వాళ్ళకి ఎలాంటివి కూడా ఇన్ఫెక్షన్స్ ఏమి కానీ రావు. అందుకని చెప్పేసి పోలియో డ్రాప్స్ అయితే ప్రతి ఒక్కరూ వేయించాలి. ఫైనల్ డెస్టినేషన్కి అయితే వచ్చేసాం మేమైతే. ప్రతిసారి రెండు చుక్కలు పోలియోపై. ఇక్కడైతే ముగ్గురు మేడమ్స్ అయితే ఉన్నారనమాట. ఆ మేడం అయితే పోలియో డ్రాప్స్ వేసిందనమాట మా పాపకైతే. మా పాప అయితే ఏడ్చేసింది. ఫైనల్లీ మా పాపకైతే పోలియో డ్రాప్స్ వేయించాను. మీరు కూడా మీ పిల్లలకి పోలియో డ్రాప్స్ వేయించండి. ఇవాళ వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ చేయండి. Thanks for watching.